బిజెపి లాభార్ధి కార్యక్రమంలో భాగంగా కొంతమూరు జంగాల కాలనీ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీ నాయకులు పర్యటించారు. మండల అధ్యక్షుడు ఎంవీబీఎన్ ఆచార్య అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు Rongala Gopi Srinivas, assembly co convener Yanapu Yesu పాల్గొన్నారు. గోపి శ్రీనివాస్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో అమలవుతున్న సంక్షేమ పథకాలన్నీ కేంద్ర నిధులతోనే నడుస్తున్నాయని, ప్రతి లబ్ధిదారుడిని కలుస్తామన్నారు. రామచంద్రపురంలో ఎమ్మెల్యేగా ఉండి తిరిగి అక్కడ ప్రజలు ఆదరించరనే ఆలోచనతో రాజమండ్రి రూరల్ వచ్చిన వలస నేత వేణు స్థానిక కులాల మధ్య అంతరాలు సృష్టిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వ సంక్షేమం లక్షల్లో చూపించి వేలిముద్ర వేయించుకుంటూ ప్రజా మద్దతు వారికే ఉందనుకుంటున్నారని ఎద్దేవా చేశారు. కేంద్ర నిధులతో అభివృద్ధి చేసిన రైతు భరోసా కేంద్రాలు, జలజీవన్ మిషన్ పనులు, త్రాగునీటి ట్యాంకులు, ఇంటింటికి కుళాయి, ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య కేంద్రాలు నిర్మాణం జరిగిందన్నారు. జిల్లా కార్యదర్శి తనుబుద్ది సూరభాస్కర్, జిల్లా IT convener Padala Hathiram, Boda Singh Rajesh, Palnati Sesharao, Bobbili Puli తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున కోలమూరు గ్రామంలోని జంగల్ కాలనీ యొక్క ప్రాంతంలో తిరగడం జరుగుతుంది. ఈ సందర్భంలో నరేంద్ర మోడీ గారు ఎన్నో సంక్షేమ పథకాలు ఆంధ్రప్రదేశ్కి ఇస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఈ రోజున అమలవుతున్న ప్రతి సంక్షేమం కూడా అందరికీ ఇల్లులు అయితేనేమి, ఈ రోజున ఉచితంగా రేషన్ అయితేనేమి, బియ్యం అయితేనేమి, అదే కాకుండా వీధి లైట్లు, డ్రైనేజీ, సిమెంట్ రోడ్లు ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ గారు అభివృద్ధి సంక్షేమంలో భాగంగానే ఈ రోజున అందుతున్న పరిస్థితి ఉంది. ప్రతి ఇంటికి కుళాయి ఇవ్వాలని చెప్పేసి ఆలోచనతో, మంచినీరు, త్రాగునీరు అందించాలనేటువంటి ఆలోచనతోటి ఈ రోజున కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అలాగే పంచాయతీల్లో అభివృద్ధి చేస్తున్నటువంటి ప్రతి అభివృద్ధి కూడా ఈ రోజున పంచాయతీ కార్యాలయాలు కానీ, సచివాలయ కార్యాలయాలు కానీ, ఏదైతే రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయో ప్రతిదీ కూడా నరేంద్ర మోడీ గారు పంపిస్తున్నటువంటి నిధుల నుంచే అభివృద్ధి చేస్తున్నారు. అంతేకాకుండా వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరు కూడా లబ్ధి చేకూరాలనేటువంటి ఆలోచనతో చేస్తున్నటువంటి ఎన్నో సంక్షేమాలు ఈ రాష్ట్రానికి అందిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి పాలనని, నరేంద్ర మోడీ గారి సంక్షేమాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్తూ వారి నుంచి కూడా మేము ఆదరణ కోరుతూ ఈ రోజున వారి లబ్ధిదారులందరినీ కూడా ఈ రోజున కలవడం జరుగుతుంది.